G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, CAD or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
City news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా లింగపాలెం మండలం లింగపాలెం గ్రామ పంచాయతీలోని కళ్యాణంపాడు సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మోరంపూడి మల్లికార్జునరావు, ఐటీడీపీ అధ్యక్షుడు తత్తిన రాధాకృష్ణ, టీడీపీ సీనియర్ నాయకుడు గంటా శ్రీనివాసరావు, మండల తెలుగు యువత కార్యదర్శి అసలేటి అజయ్, అసలేటి రాజేష్, గ్రామ టీడీపీ మాజీ వైస్ ప్రెసిడెంట్ కుంభం రవి తదితర నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం,
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
చంద్రబాబు నాయకత్వం
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి. జై జై తెలుగుదేశం.
ఖమ్మం నుంచి ఏపీలోని దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే నిర్వాసితులకు సత్వరమే న్యాయం చేయాలని కోరుతూ ఈ రోజు ఏలూరు కలెక్టరేట్ వద్ద గ్రీన్ఫీల్డ్ హైవే నిర్వాసితులు రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంఘం నాయకులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రీన్ఫీల్డ్ హైవేకు ప్రస్తుతం భూ నిర్వాసితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సర్వీస్ రోడ్లు లేకపోవడం వల్ల రైతులు ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. రైతులు ఎవరైనా పొలాలు అమ్ముకుందామని అన్నా సరైన రోడ్లు లేకపోవడం వల్ల ఎవరూ రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆదుకోవాలి గ్రీన్ ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతులను, గ్రీన్ ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతులను ఇవ్వాలి. గ్రీన్ ఫీల్డ్ హైవే సర్వీస్ రోడ్లు, గ్రీన్ ఫీల్డ్ హైవే సర్వీస్ రోడ్లు, గ్రీన్ ఫీల్డ్ హైవే సర్వీస్ రోడ్లు, గ్రీన్ ఫీల్డ్ హైవే సర్వీస్ రోడ్లు ఆదుకోవాలి. గ్రీన్ ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతులను, గ్రీన్ ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతులను, గ్రీన్ ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతులను ఇవ్వాలి. రైతులు న్యాయమైన. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతుల చలో కలెక్టరేట్ ధర్నా కార్యక్రమాన్ని ఏలూరులో నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా ఖమ్మం నుండి దేవరపల్లి వరకు నిర్మాణం జరుగుతున్న గ్రీన్ఫీల్డ్ హైవేలో రైతాంగం అట్లాగే ఆయా గ్రామాల ప్రజలు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. కానీ ఏ ఒక్క సమస్యకి పరిష్కారం చూపకుండా గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతులను కానీ ఆయా గ్రామాల ప్రజలను కూడా తీవ్ర ఇబ్బందులు పెట్టే పరిస్థితి కనబడతా ఉన్నది. ప్రధానంగా ఈ గ్రీన్ఫీల్డ్ హైవేకి ఎక్కడ కూడా సర్వీస్ రోడ్లు ప్రొవిజన్ కల్పించకపోవడం వలన, ఎక్కడ కూడా సర్వీస్ రోడ్లు లేకపోవడం వల్ల రైతులు తమ పొలాలకు వెళ్ళే రోడ్లన్నీ కూడా మూసుకుపోయి దారులు లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కొన్ని గ్రామాల మధ్య అయితే దారులు కూడా రహదారులు కూడా కట్ అయిపోయిన పరిస్థితి కనబడతా ఉన్నది. అంటే గ్రీన్ఫీల్డ్ హైవే వల్ల ఇవాళ సర్వీస్ రోడ్లు లేని పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల రైతులు కానీ అటు గ్రామాల ప్రజలు కానీ ఇబ్బంది పడుతున్నా సరే, వృత్తిదారులు కానీ కౌలు రైతులు కానీ ఆయా గ్రామాల ప్రజలు కానీ కూలీలు కానీ వీళ్ళందరూ కూడా న్యాయం చేయమని చెప్పారు. మరి ఏ ఒక్కరికి కూడా న్యాయం చేయకుండా ఇవాళ ఏకపక్షంగా ఇవాళ గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణం చేస్తూ ఇవాళ రైతులు ప్రజల నోట్లు మట్టి కొట్టే విధంగా ఆ ప్రభుత్వాలు అలాగే హైవే అథారిటీ వ్యవహరించడం చాలా దుర్మార్గం. కాబట్టి ఎప్పటికైనా సర్వీస్ రోడ్లు ప్రొవిజన్ కల్పించాలి, అట్లే తగిన న్యాయమైన పరిహారం ఇవ్వాలి. ఇవాళ రైతాంగానికి ఇచ్చిన హామీలన్నింటిని కూడా అమలు చేసి ఇవాళ గ్రీన్ఫీల్డ్ హైవే రైతులను ఆదుకోవాలి. లేని పక్షంలో ఈ ఈ పోరాటం మరింత ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము.
నా పేరు దేవరపల్లి సత్యనారాయణ. నేను టీ నరసాపురంలో భూములు గ్రీన్ఫీల్డ్ హైవేలో భూములు కోల్పోయాను. మాకు గ్రామ సభలు పెట్టినప్పుడు joint collector land acquisition officer Himanshu Shukla గారు ఏమని చెప్పారు అని అంటే, మీరు ఎందుకు మీరు అడ్డుపడుతున్నారు, ఈ హైవే నిర్మాణం జరిగితే మీ భూముల వాల్యూలు లక్షల్లో ఉన్నాయన్న కోట్లలోకి వెళ్తాయి అని చెప్పి చెప్పారు. అట్లానే ఏం చేశారు అంటే మాకు సర్వీస్ రోడ్లు గ్రావెల్తో నిర్మించిస్తాము అని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఏంటి అని అంటే ఈ సర్వీస్ రోడ్లు రోడ్డు పూర్తయినంతసేపు మమ్మల్ని ఈ మాయమాటలు చెప్పి మాకు two thousand thirteen land acquisition act ప్రకారం పరిహారం చెల్లించకుండా, ఆ పరిహారం టూ థౌజండ్ థర్టీన్ యాక్ట్ ఏం చెప్తుంది అని అంటే ఫస్ట్ అక్కడ సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ ఏంటి, రైతులకి ఈ ప్ర ఈ ప్రాజెక్ట్ చేపడితే అక్కడ ఉన్న రైతులకి ఏ విధమైన
జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోరుతూ ఈ రోజు ఏలూరు కలెక్టరేట్ వద్ద ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు, పెన్షన్లు, ఇంటి స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు జబీర్, జిల్లా సెక్రటరీ హరీష్ లు మాట్లాడుతూ జర్నలిస్టులకు బీహార్ రాష్ట్రంలో మాదిరిగానే పెన్షన్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా వివిధ రకాల సమస్యలను ప్రస్తావిస్తూ ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని అన్నారు.
జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను జిందాబాద్ ఏపీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్, జిందాబాద్ ఏపీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్, జిందాబాద్ ఏపీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్. అరికట్టాలి జర్నలిస్టుల దాడి, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. చేయాలి జర్నలిస్టులకు ఇచ్చిన హామీలను, చేయాలి జర్నలిస్టులకు ఇచ్చిన హామీలను. జర్నలిస్టుల ఐక్యత నశించాలి, జర్నలిస్టులపై దాడులు నశించాలి, జర్నలిస్టులపై దాడులు నశించాలి, జర్నలిస్టులపై దాడులు అమలు చేయాలి, జర్నలిస్టులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలి, జర్నలిస్టులకు ఇచ్చిన హామీలను.
జబీర్, నేను ఏపీడబ్ల్యూఎఫ్ జిల్లా ఏలూరు జిల్లా అధ్యక్షుడిని అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద డిమాండ్స్ జర్నలిస్ట్ డిమాండ్స్ డే జరుపుతున్నారు. అందులో భాగంగా ఏలూరులో కూడా మా ఏపీడబ్ల్యూఎఫ్ యూనియన్ తరఫున జర్న జర్నలిస్ట్ డిమా డిమాండ్ నిర్ణయించాము నిర్ణయించడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం జర్నలిస్టులకు ఇచ్చిన హామీలు ఏది కూడా అమలు చేయట్లేదు. దాన్ని అమలు చేయాలని, అలాగే పెన్షన్ పెన్షన్ విధానం బీహార్లో జర్నలిస్టులకు పెన్షన్ ఇచ్చారు, అదేవిధంగా కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా జర్నలిస్టులకు పెన్షన్ ఇవ్వాలని, అలాగే అక్రిడేషన్ కార్డుల విషయంలో కూడా చాలా జాప్యం జరుగుతుంది. ఇంకా జాప్యం లేకుండా త్వరగా జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని మా డిమాండ్లు చేస్తూ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి మేము వెళ్తున్నాము ఏలూరు జిల్లా తరఫున.
టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా సెక్రటరీ. ఈరోజు ఏదైతే రాష్ట్ర పిలుపులో భాగంగా జర్నలిస్ట్ డే సందర్భంగా ఏదైతే జర్నలిస్టులకు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చాలనే నేపథ్యంలో ఈ రోజు కలెక్టర్కి అయితే వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని కూడా అరికట్టి జర్నలిస్టులకు ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చి జర్నలిస్టులకు తోడుగా నిలవాలంటూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చే ముందు జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఇస్తాము, అప్లికేషన్ కార్డులు ఇస్తాము, అర్హులకి అర్హులకి అంద అందజేస్తామని చెప్పి అన్నారు. వాస్తవం చెప్పాలి అంటే వచ్చే సంవత్సరం అయినప్పుడు కూడాను జర్నలిస్ట్ జర్నలిస్టుల విషయంలో ఏమీ ఈ కూటమి ప్రభుత్వం చేయట్లేదు. పైగా అప్లికేషన్ కార్డులు ఇచ్చే టైం దాటిపోయి కూడాను పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. అలాగే కేంద్ర ప్రభుత్వం రైల్వే పాస్లు ఇచ్చేది వాటిని కూడా తీసేశారు. ఇది చాలా అన్యాయం. ఇది ఈ సందర్భంగా మేము కోరుతున్నది ఏంటంటే అప్లికేషన్ కార్డు సకా సకాలంలో అందజేస్తూ రైల్వే పాస్ను కూడా అందజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఏలూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని ఈ రోజు పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారి దర్శన అనంతరం ఆలయ పూజారులు చైర్పర్సన్ కు తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు.
శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వరదయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆదిత్యాయ తేజో భవ బ్రహ్మాయురాయుర్భవ విష్ణురివ శ్రీమాన్ భవ.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వేంచేసి ఉన్న ప్రముఖ ఇలవేలుపు ఆరాధ్య దైవం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారికి శ్రావణ మాసం సందర్భంగా భీమవరం పట్టణానికి చెందిన కారుమూరి సత్యనారాయణమూర్తి కుటుంబ సభ్యులతో కలిసి సార సమర్పించారు. వీరికి ఆలయ ఉప ప్రధాన అర్చకులు కొప్పేశ్వరరావు పూజలు ఆశీర్వచనం నిర్వహించారు. ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ శేషవస్త్రం ప్రసాదాలు అందరికీ అందజేశారు.
బ్రహ్మణస్పదాన
ఏలూరు నగరంలో ప్రజా సంఘాల ఐక్య కార్యాచరణ పిలుపు మేరకు మార్కెట్ యార్డ్ ఏరియాలో స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని, కరెంట్ ఛార్జీలు తగ్గించాలని కోరుతూ ప్రజా సంతకాల సేకరణ ఐఎఫ్టీయూ, సిఐటియు, ఏఐటియుసి ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి ఏ రవి, ఐఎఫ్టీయూ ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు, బద్దా వెంకట్రావు మాట్లాడుతూ ట్రూఅప్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు మోసం చేసే విధంగా ప్రయత్నం చేస్తుందని విమర్శించారు.
విద్యుత్ ఛార్జీలు రద్దు చేసుకోవాలి. ఆదానితో విద్యుత్ ఒప్పందాన్ని వద్దు వద్దు ఆదాని స్మార్ట్ మీటర్లు వద్దు వద్దు ఆదాని స్మార్ట్ మీటర్లు వద్దు వద్దు.
రేపు జరిగే ధర్నాను జయప్రదం చేయండి. విద్యుత్ కార్యాలయం దగ్గర రేపు జరగబోయే ధర్నాను జయప్రదం చేయండి. రేపు జరగబోయే ధర్నాను ప్రజలకు ఇబ్బంది కలిగించే స్మార్ట్ మీటర్లను, ప్రజలకు ఆర్థిక ఇబ్బందులు కలిగించే స్మార్ట్ మీటర్లను డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్. బిగించవద్దు, బిగించవద్దు స్మార్ట్ మీటర్లను, బిగించవద్దు, బిగించవద్దు స్మార్ట్ మీటర్లను, మీటర్లను బిగించవద్దు. మీటర్లు వద్దు, ప్రజలపై అధికంగా కరెంటు భారాలు మోపవద్దని ఆంధ్రప్రదేశ్ ప్రజా సంఘాల ఐక్య కార్యాచరణ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఏలూరు నగరంలో ఏర్పాటు చేస్తున్నాం. ప్రధానంగా స్మార్ట్ ఫోన్ ఏ విధంగా అయితే రీఛార్జ్ చేయించుకుంటే పనిచేస్తుందో, రేపు భవిష్యత్తులో ప్రతి ఇంటికి, గల్లె గల్లెకి, పల్లె పల్లెకి స్మార్ట్ కరెంట్ మీటర్స్ పెట్టడం వల్ల రీఛార్జ్ తప్పనిసరిగా చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ యొక్క రీఛార్జ్ చేయించుకోవడం అంటే ఏ టైంలో మూడు స్లాబులుగా ఆ యొక్క స్మార్ట్ మీటర్ మిషన్లో సబ్స్క్రైబ్ చేయబడ్డారు. మూడు స్లాబులు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అనేటటువంటిది మూడు స్లాబులుగా విభజించారు స్మార్ట్ మీటర్లో. ఆ మూడు స్లాబుల విధానము ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థను కుదేలు చేసేటటువంటి పద్ధతిలో ఆదానితో ఒప్పందం చేసుకుని కూటమి ప్రభుత్వం, అటు మోడీ సర్కారు వ్యాపార దిశగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఆదాని యొక్క కనుసైకిల్ నడుస్తున్నటువంటి మోడీ సర్కారు, ఆయన యొక్క విధానం నడుస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ బాబు సర్కార్ విధానాలకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజా సంఘాల ఐక్య కార్యాచరణ ఆధ్వర్యంలో
వ్యాప్తంగా విద్యుత్ వినియోగదారులకు స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజలు అనేక భారాలు ప్రజలపై పడతా ఉంది. ఇప్పటికే ట్రూ అప్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీలు పేరుతో పదిహేను వేల కోట్ల రూపాయలు అదనపు భారాన్ని ప్రజల మీద మోపారు. ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్లు వినియోగదారులు అనుమతి లేకుండా మోసపూరితమైనటువంటి మాటలతో, బెదిరింపులతో బిగిస్తా ఉన్నారు. దీన్ని ప్రజలంతా ఐక్యంగా అడ్డుకోవాలి. మరి కూటమి నేతలు ఎన్నికలకు ముందు తాము అధికారంలోకి వస్తే ఈ స్మార్ట్ మీటర్లను రద్దు చేస్తామని, నాణ్యమైనటువంటి విద్యుత్తును అందిస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఈరోజు అధికారంలోకి వచ్చిన తొమ్మిది మాసాలకే పదిహేను వేల కోట్ల రూపాయల అదనపు భారాన్ని ప్రజల మీద మోపింది. ఇప్పుడు ఈ స్మార్ట్
ఏ రవి వ్యవసాయ కార్మిక సంఘం ఐదో తేదీన స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ విద్యుత్ భారాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్న ధర్నాలో ప్రజలందరూ పార్టీలకు అతీతంగా పెద్ద సంఖ్యలో పాల్గొని తద్వారా ఈ విద్యుత్ భారాలు మాకొద్దు, ఈ స్మార్ట్ మీటర్లు మాకొద్దని తెలియజేసే పద్ధతిలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని మేము కోరుతా ఉన్నాం. వాస్తవానికి ఇప్పుడున్న మీటర్లు బాగానే పనిచేస్తున్నాయి. ఇవేమి ఇప్పుడు అవసరమైన మీటర్లు, ఇప్పుడు స్మార్ట్ మీటర్లు ఏమి అవసరం లేదు. కేవలం అదానికి లాభాల పంట పండించడం కోసం మాత్రమే ఈ స్మార్ట్ మీటర్లు మనకి అంటగట్టాలని చూస్తూ ఉన్నారు. ఇది చట్టబద్ధత లేదు, ఎటువంటి జీవోలు కానీ ఆదేశాలు కానీ లేవు. ఈ బిగించే వాళ్ళు కూడా విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి సిబ్బంది కాదు, కేవలం వాళ్ళు అదానికి సంబంధించి.
ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం సాలిగూడెం శివారులో కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయం వద్ద మిగులు భూముల విషయంలో రైతులకు గిరిజనులకు మధ్య ఈ రోజు వివాదం చెలరేగింది. విషయం తెలుసుకున్న ఎస్ఐ జయబాబు జలవనరుల శాఖ అధికారి రాహుల్ సాలిగూడెం చేరుకుని విచారణ చేపట్టారు. భూముల విషయంలో రైతులు గిరిజనులు ఎటువంటి వివాదాలు చేసుకోవద్దని జిల్లా స్థాయి అధికారుల దృష్టికి తీసుకొచ్చి సమస్యను పరిష్కరించుకోవాలని ఇరువురికి సర్ది చెప్పారు. దీంతో వివాదం సద్దుమణిగింది.
వందల మంది పిల్లా జల్లా బతికే దానికోసం
పాయింట్ మంచిదే కానీ కన్సర్న్ అధికారి జిల్లా కలెక్టర్ గారికి చెప్పండి, అటెండ్ చేస్తామంటున్నారు.
మేము వెళ్తాం, మేము కలు మేము ఎస్ఐ గారు మేము అదే చెప్తున్నాం. మేము జిల్లా కలెక్టర్ని కలుస్తాం, ఆర్డీఓని కలుస్తాం, జాయింట్ కలెక్టర్ని కలుస్తాం, త్రూ హైకోర్టు కూడా వెళ్తాం.
మేడం గారిని కలిసి వెళ్ళి
ఇందులో ఏమీ లేదు, ఏది ఏ దాన్ని వదిలిపెట్టాం, ఏ దాన్ని వదిలిపెట్టాం.
ఆర్డర్ తో పాటు వస్తే దానికి బెటర్ అనమాట. ఆర్డర్ తో పాటు రావాలి. రైట్, ఓకే. ఇంకేమైనా
ఒకరికి ఒక న్యాయం, రెండో వాళ్ళకి ఇంకో న్యాయం చేయొద్దు అని అంటాం.
మీరు వెళ్తారు కరెక్టే, మీరు రిటర్న్ గా తెచ్చుకోవాలా?
రిటర్న్ గా మేము తెచ్చుకుంటామండి, మేము రిటర్న్ గా తెచ్చుకుంటాం, మేము కాదనట్లా, మేము రిటర్న్ గా తెచ్చుకుంటాము.
తెచ్చుకోవాలి. మరి అప్పటి వరకు ఏంటి? అప్పటి వరకు ఏంటి?
అప్పటి వరకు నలభై ఏళ్ల నుంచి లేని వాళ్ళకి
మేపుకూరలు ఎవరుంటే ఒకసారి ఏ గారిని అడిగి ఇది కాకుండా వేరే ప్లేస్ ఉందో చూసుకోండి. దానికోసమే మీరు ఇబ్బంది పడేది.
పేదోళ్ళు ఉన్నారు, అరవై డెబ్బై కుటుంబాలు. అరవై డెబ్బై కుటుంబాలు అంటే కుటుంబానికి వచ్చి కనీసం ఇద్దరు నుంచి నలుగురు లెక్కేసుకున్నా అనే రెండు వందల మంది బతికేది ఉపాధిది. ఈ ఎకరం చేసుకుని ప్రతి మనిషి ఇక్కడేం పది ఎకరాలు చేసుకోవట్లే. ఒక వన్ మినిట్ వన్ మినిట్ వంద ఎకరాలు ఎవరు చేసుకోవట్లేదు ఇక్కడ. పదుల ఎకరాలు పన్నులు కట్టకుండా మేము ఎవరు చేసుకోవట్లే. మనిషికి వచ్చి కుటుంబానికి వచ్చి ఒక ఎకరం చేసుకుంటున్నారు, తిండి గింజలు పండించుకుంటున్నారు. గతంలో కూడా ఒక ప్రాసెస్ పెట్టుకున్నారు. ఏదైతే పంట ఇప్పుడు వేసుకున్నటువంటి పంట ఉంది, ఈ వానాకాలం వేసిన తర్వాత ఏ పంట వేసినా ఇక్కడ అనవసరం, అది ఏమి ఉండదు.
మీకు సంబంధం లేనప్పుడు ఎందుకు మీకు?
లేదండి, జైలు కాడాలంటే
ఇప్పుడు సమస్య మేడం గారు, ఇప్పుడు సమస్య అదండి.
మీరు వెళ్ళిపోండి ఫస్ట్ ఇక్కడ నుంచి.
ఉంటే మీరు దూరంగా ఉండి అనండి.
వాళ్ళ
ఇరిగేషన్ లో ఇక్కడ చేసుకోవడానికి ఎవరికి ఎలాంటి అబ్జెక్షన్ లేదు.
దీనికి సంబంధం
ఎస్ఐ గారు ఇప్పుడు మీరు విన్నారు కదా, ఏదైతే గేదెల వాళ్ళు ఉన్నారో, గేదెలు మేపుకోవడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు చేసేదే. ఈ కొద్దిగా మాత్రమే భూమి కాదు, లోపల ప్రాజెక్ట్ లోకి వెళ్తే చాలా ఖాళీ ఉంది, ఇంకా
ప్రాజెక్ట్ ఎంత దూరం వస్తుంది ఇక్కడ నుంచి?
చాలా దూరం ఉందండి. ప్రాజెక్ట్ లోపలికి వెళ్తే నీ గేదెలు మేపుకోవడానికి బోల్డంత స్థలం ఉంది.
అక్కడ చేసుకోండి అయితే మీరు.
ఈ రెండు నెలల్లో ఈ మూడు ఏంటది,
బాబు
ఏ ఉండవయ్యా, నువ్వెవరు?
నేను నీతో మాట్లాడలేదు కదా,
నీదే ఊరు?
పంపించండి వాళ్ళందరినీ
నేను నీతో మాట్లాడలేదు కదా,
ఏ బాబు
పంపించండి.
నువ్వు మాట్లాడాల్సిన అవసరమే లేదు,
వెళ్ళు నువ్వు.
ఎవరు నువ్వా?
మేము మీతో మాట్లాడాల్సిన అవసరమే లేదు.
మీరు వెళ్ళండి ఇక్కడ నుంచి.
మధ్య మధ్యలో క్రాస్ టాక్ చేయకండి,
ఎవరైతే ఉన్నారో ఎవరు ఎవరైతే ఉన్నారో వెళ్ళిపోండి ఇక్కడ నుంచి.
సార్ విషయం ఏంటంటే ఈ ఇప్పుడు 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 ఈ సిచ్యువేషన్ కారణం వీళ్ళే.
ఓకే, సిచ్యువేషన్ ఏమీ లేదండి.
ఈ సిచ్యువేషన్ మా ఒక విషయం ఒక
రైట్ రైట్, వినండి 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 మాస్టర్ వినకుండా నేర్చుకోండి కొంచెం. ఒకసారి ఇరిగేషన్ వాళ్ళకి మీరు చెప్పినా మీరు చెప్పినా ఎవరు చెప్పినా వాళ్ళ డ్యూటీ ఏంటంటే వాళ్ళకన్నా గవర్నమెంట్ ప్రాపర్టీ కావాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. ఈ రోజు మాకు కావాలా ఎక్సెల్ పట్టాలు మీరు అంటున్నారు, భూమి ఇచ్చిన వాళ్ళు కూడా ఎక్సెల్ పట్టా కావాలని వాళ్ళు కూడా అప్లై చేస్తున్నారు. అసలు వీళ్ళకి ఇవ్వచ్చా లేదా మీరు వెరిఫై చేయండి మేడం ఫస్ట్. మీ రికార్డ్ ప్రకారం మీ యొక్క బుక్స్ ఉంటాయి కదా, రూల్స్ ప్రకారం అసలు వీళ్ళ అక్కడ లోకల్లో పేద ఎక్సెల్ పట్టా ఇవ్వచ్చా ఇవ్వకూడదా, లేదా ఓన్లీ భూమి కోల్పోయిన ఇవ్వచ్చా, అది వెరిఫై చేసి
ఏదన్నా కానీ దీని దీని మీద మేము తీసుకోవడానికి డిసిషన్ అయితే డిసిషన్ మేకింగ్ అయితే మేమండి.
you just you represent issue present collector madam. ఇక్కడ ఉన్న ఇష్యూ ఏదైతే ప్రాబ్లం ఉందో మీరు రిప్రజెంట్ చేయండి మీ తరపు నుంచి కలెక్టర్ గారికి.
నేను ఆర్డీఓ గారికి నేను ఆర్డీఓ గారికి రిప్రజెంట్ చేస్తానండి.
వీళ్ళు కూడా వెళ్తారు రేపు ఎల్లుండో, మీరు వెళ్ళండి. ఈలోగా ట్రెస్ పాస్ చేసి అక్రమంగా చేయడం కుదరదు ఎవరు కూడా
మీరు కూడా మీకున్న ఇబ్బందులన్నీ రిప్రజెంట్ చేస్తూ ఆర్డీఓ గారికో కలెక్టర్ గారికో వాళ్ళని కూడా ఇమ్మనండి. అంతే తప్పితే ఊరికే మనం అనఫిషియల్గా ఇలా చేయడం కరెక్ట్ కాదు కదండి.
అన్అఫీషియల్ గా చేయడం.
ఏలూరు నగరంలో ఇరు వర్గాల మధ్య గొడవల నేపథ్యంలో ఇరువురిపై కేసులు నమోదు చేసినట్లు ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ తెలిపారు. నగరంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఈ రోజు సాయంత్రం విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ పత్రికా ప్రతినిధులు పూర్తి స్థాయిలో వాస్తవాలు తెలియకుండా ప్రచురించకూడదని అన్నారు. వాస్తవాలు తెలుసుకునే విషయంలో పోలీసు అధికారుల వివరణ తెలుసుకోవాలని అన్నారు. శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో పోలీసులు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటారని అన్నారు. ఇరు వర్గాల గొడవల విషయంలో ఎటువంటి రాజకీయ ఒత్తిడి లేదని స్పష్టం చేశారు. ఏలూరు రూరల్ స్టేషన్ పరిధిలో ఇరు వర్గాలపై బైండోవర్ కేసులు నమోదు చేసినట్లు తెలిపారు.
వన్ టౌన్ సమీపంలో ఉన్న కుటుంబంలో నిన్న ఒక చిన్న దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే, ఒక వ్యక్తిని మోటార్ సైకిల్ పైన ర్యాష్ గా వస్తున్నాడని, అతని పేరు లక్కీ, ర్యాష్ గా వస్తున్నాడని చెప్పేసి అదే వడ్డిగూడెం సంబంధించినటువంటి ఈ అది విఎన్ఆర్ గార్డెన్ దగ్గర రాగానే ఈ వడ్డిగూడెంకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ఆ వ్యక్తులు వల్లెపు సాయి కుమారు, తురకా మురళి, గుంజే జాను, నిరుగట్ల నాగరాజు మరియు భక్తులు దొరికారు. వీళ్ళందరూ కలిపి వాళ్ళు ర్యాష్కి వెళ్ళొద్దని ఆగే దగ్గర వాగ్వాదం జరిగింది. వాగ్వాదం అయిన తర్వాత ఈ భక్తులు దుర్గారావు ఇంకో కొంతమందితో కలిసి ఆ అక్కడ ఉన్న పానింగ్ రోడ్లో ఉన్నటువంటి ఈ ఏదైతే ఈ నివసిస్తున్నారో కాటూరు లక్ష్మి అనే ఆవిడ ఇంటి వైపుకి వెళ్ళటం, ఆ కాటూరు లక్కీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ అతనితో మళ్ళీ వాగ్వాదం దిగి అక్కడ గొడవ పట్టడం జరిగింది. ఇరువురు కూడా అక్కడ కొట్టుకోవడం బట్టి ఇమ్మీడియట్ గా వాళ్ళు హాస్పిటల్ పోయి ఉన్నారు. తర్వాత వన్ వన్ టూ కాల్ కూడా వస్తే పోలీసు లిమిట్కి వెళ్ళి అక్కడ ఉన్న కొంతమంది పికప్ చేసుకోవడం, police station Eluru rural police station limits అది Eluru rural police station limits pickup చేసి తీసుకొచ్చి అక్కడ మాట్లాడుతున్నారు. ఈ లోపల వాళ్ళు కూడా ఎవరైతే ఈ లక్కీ అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ కేసులు పెట్టుకున్న క్రమంలో వాళ్ళ మీద ఇచ్చిన రిపోర్ట్లు కూడా ఇమీడియట్ గా కేసులు కట్టడం కూడా జరిగింది. విచారిస్తుండగానే కొంతమంది వీళ్ళని రెచ్చగొట్టి తీసుకొచ్చేసి ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర వెళ్ళి అక్కడ మాకు న్యాయం జరగట్లేదు అంటూ చేశారు. అప్పుడు వెంటనే నైట్ రౌండ్స్ లో తిరుగుతున్నటువంటి టూ టౌన్స్ సిఐ గారు అశోక్ గారు ఇమీడియట్ గా వెళ్ళటం జరిగింది. వెళ్ళి వాళ్ళందరూ కూడా జరిగిన విషయం చెప్పి విచారిస్తామని చెప్పగానే దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. తిరిగి అందులో కొంతమంది ఆ ఒక అతను కావాలని వీళ్ళని ఆ తప్పుదావ పట్టించి వాళ్ళని రెచ్చగొట్టి మళ్ళీ ఇది చేయడంతో వాళ్ళు మళ్ళా వచ్చారు. కానీ ఇందులో వాస్తవంగా జరిగింది ఏంటంటే ఈ లక్కీ అన్న అతను వాళ్ళ మదర్కి టిఫిన్ తెద్దామని చెప్పి వెళ్తుంటే స్పీడ్ గా వెళ్తున్నాం కదా అనే ఉద్దేశంతో ఈ బత్తుల దుర్గారావు అండ్ గ్యాంగ్ వీళ్ళందరూ కూడా అతన్ని అక్కడ హెచ్చరించడం జరిగింది. దాంతో ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది తప్ప ఇక్కడ ఏ ఎటువంటి కుల మత ప్రాతిపదికన కానీ లేకపోతే పార్టీ పరమైనటువంటి ఏ కూడా కరెక్ట్ కాదు. అదేవిధంగా పోలీసులు యాక్షన్ తీసుకోలేదు అనేది కూడా తప్పు. ఈ రెండు కూడా case and counter case register చేయడం జరిగింది. అదేవిధంగా ఎవడైతే ప్రలోభ పెట్టి తీసుకెళ్ళిన అతను చూస్తే చివరికి అతను డ్రంకన్ అయి ఉన్నాడు. డ్రంకన్ డ్రైవ్ టెస్ట్ చేస్తే అతను పాజిటివ్ వచ్చింది. దాంతో అతని మీద కూడా డ్రంకన్ డ్రైవ్ కేసు పెట్టడం కూడా జరిగింది. కాబట్టి ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవటం, వాళ్ళు బండ్లు సీజ్ చేయటం, పోలీస్ స్టేషన్ లో పెట్టడం, వాళ్ళు రాత్రికి అన్ని విషయాలు చెప్పాం. కానీ కొంతమంది ప్రలోభ పెట్టి ఈ విషయాలన్నింటినీ వాళ్ళని అక్కడ ఉన్న లేడీస్ ని వాళ్ళతోటి కమ్యూనికేషన్ గ్యాప్ తోటి వాళ్ళు రోడ్డు మీదకి వెళ్ళడం జరిగింది. తర్వాత వాళ్ళు తప్పు తెలుసుకొని మాకు ఇలా తెలవదండి, ఇతను మమ్మల్ని తప్పు మార్గం పట్టించారని కూడా చెప్పడం జరిగింది. ఆ టూ టౌన్ సిఐ గారి నేతృత్వంలో రాత్రి ఆ విషయం బహిరంగంగా జరిగింది. కానీ కొన్ని పత్రికలు, ఛానళ్ళు ఇది ఒక పాలక పక్షాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.